నారా చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర్ రెడ్డిల మధ్య స్నేహం, రాజకీయ ప్రత్యర్థత్వం ఆధారంగా రూపొందిన మాయసభ వెబ్ సిరీస్ సోనీ లివ్లో విడుదలవుతోంది. ఈ సిరీస్లో ఆది పినిశెట్టి, చైతన్యరావు ప్రధాన పాత్రలు పోషించారు. నారా చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి రాజకీయ ప్రత్యర్థులుగా మారకముందు మంచి స్నేహితులు. కాలేజీ రోజుల నుంచి ఇద్దరి మధ్య ఆ స్నేహం ఉంది. అన్స్టాపబుల్ షోలో చంద్రబాబునే ఈ విషయాన్ని వెల్లడించారు. ఆ సమయంలో ఇద్దరు కలిసి చేసిన అల్లరిని వెల్లడించారు. అయితే చంద్రబాబు టీడీపీలో చేరారు, వైఎస్ కాంగ్రెస్లో ఉన్నారు. చంద్రబాబు ఎన్టీఆర్ నీడనుంచి బయటకు వచ్చిన తర్వాత వైఎస్ఆర్కి ప్రత్యర్థిగా మారారు. ఆ తర్వాత రాజకీయ ప్రత్యర్థులుగా నువ్వా, నేనా అనేంత వరకు వెళ్లారు. ఆ ఎపిసోడ్ని ప్రధానంగా చేసుకుని ఇప్పుడు వెబ్ సిరీస్ వస్తోంది. మాయసభ పేరుతో దీన్ని రూపొందిస్తున్నారు. ఈ మాయసభ వెబ్ సిరీస్కి రైజ్ ఆఫ్ the Titans అనేది ట్యాగ్ లైన్. విలక్షణ దర్శకుడు దేవా కట్టా, కిరణ్ జయ కుమార్ దర్శకత్వంలో Hit Man and Prudos Productions L. L. P బ్యానర్స్పై విజయ్ కృష్ణ లింగమనేని, శ్రీహర్ష రూపొందించారు. ఇద్దరు గొప్ప స్నేహితులు. అయితే వారి రాజకీయ ప్రస్థానాలు వారి మధ్య తెలియని దూరాన్ని పెంచాయి. మానసికంగా ఎంత దగ్గరి వారైనా రాజకీయ చదరంగంలో ఒకరిపై ఒకరు ఎత్తులు వేసుకోక తప్పలేదు. అలాంటి ఇద్దరు స్నేహితుల కథే మాయసభ. ఇందులో కాకర్ల కృష్ణమ నాయుడు పాత్రలో ఆది పినిశెట్టి, ఎం. ఎస్. రామిరెడ్డి పాత్రలో చైతన్యరావు, ఐరావతి బసు పాత్రలో దివ్య దత్తా నటించారు. మాయసభ వెబ్ సిరీస్ టీజర్ జీవితంలో ఏదో సాధించాలి, ప్రజలకు అండగా నిలబడాలనే లక్ష్యంతో రాజకీయాల్లో అడుగుపెట్టిన ఇద్దరు స్నేహితుల దారులు ఎలా మారాయి? చెట్టాపట్టాలేసుకుని తిరిగిన వారే రాజకీయ గమనంలో ప్రత్యర్థులుగా ఎలా మారారు? ఇద్దరి గొప్ప స్నేహితుల మధ్య ఉండే స్నేహం, మానసిక సంఘర్షణ, పొలిటికల్ జర్నీలో వారు ఎదుర్కొన పరిస్థితులను భావోద్వేగంగా ఆవిష్కరించిన వెబ్ సిరీస్ మాయసభ. ఈ సిరీస్ సోనీ లివ్లో ఆగస్ట్ ఏడు నుంచి తెలుగు, తమిళ, హిందీ, మలయాళ భాషల్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ సందర్భంగా శనివారం రోజున SonyLIV మయసభ టీజర్ని విడుదల చేశారు. ప్రతి సన్నివేశంలో ఓ ఎమోషన్, ఫ్రెండ్ షిప్, ఎత్తుకు పై ఎత్తులు వేసే రాజకీయ చదరంగం. ఎదుర్కొన్న ఆటు పోట్లు అన్నింటినీ దేవా కట్టా టీజర్లో అద్భుతంగా ఆవిష్కరించారు. ఇందులో పెద్దాయన తన పార్టీలోని చాలా మందిని సస్పెండ్ చేయబోతున్నాడని తెలిసి ఓ హోటల్లో ఎమ్మెల్యేలంతా కలుస్తారు. రాజకీయ తిరుగుబాటు చేస్తారు.
ఈ సందర్భంగా నాయుడు రెడ్డికి ఫోన్ చేసి సలహా అడుగుతాడు. ప్రతిపక్ష నాయకుడికి ఎందుకు ఫోన్ చేసినావ్? ఫ్రెండ్ గానా? ప్రత్యర్థి గానా? ఏం జరుగుతుంది నాయుడు? అని రెడ్డి అడగ్గా కురుక్షేత్రం. ఇది చావో రేవో అర్థం కావడం లేదు రెడ్డి. ఇరవై ఏళ్ల రాజకీయ జీవితం ఒక మేకప్ ఆర్టిస్ట్ చెప్పు కింద నలిగిపోతుంది అనుకోలేదు. స్నేహితుడిగా ఒక మాట చెప్పు. ఈ ఉచ్చు నుంచి బయటపడతానంటావా? అని నాయుడు అడిగ్గా. ఈరోజు నువ్వు గెలిస్తే ఆ గెలుపు నా చేతిలో వెన్నుపోటు అనే బాణంగా మారుతుంది. ఆ బాణం నిన్ను ఓడించేంత వరకు వాడుతూనే ఉంటాను అని రెడ్డి అంటే చివరికి పిల్లనిచ్చిన మామతోనే ఉనికి కోసం పోరాడుతున్నాను. వేరే దారి లేదు అని నాయుడు అనగా, ఫ్రెండ్గా ఒక మాట చెప్పనా నాయుడు, యుద్ధం నీ ధర్మం అంటాడు రెడ్డి. దీంతో రాజకీయాల్లో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. అనంతరం వ్యవసాయాన్ని మించిన చదువు లేదు పెద్దయ్యా. మా అందరికన్నా పెద్ద చదువు నీదే అని రెడ్డి, డబ్బులతో కొనలేనిది ఒకటే ఒకటి ఉంది. ప్రజల మనసు అని నాయుడు చెప్పడం, మడక దున్నే కులంలో పుట్టిన వాడికి నీకెందుకు అబ్బే రాజకీయం అని రెడ్డి అంటే, వసూలు చేసే కులంలో పుట్టిన రౌడీ వి నీకెందుకయ్యా వైద్యం అని నాయుడు అంటారు. ఇద్దరు నవ్వుకుంటారు. మాయసభ టీజర్లోని డైలాగులు బాగా కనెక్ట్ అవుతున్నాయి. గొప్ప స్నేహితుల కథగా ప్రారంభమై తరువాత రాజకీయ ప్రత్యర్థులుగా మారిన ఇద్దరి వ్యక్తుల పయనం ఆసక్తికరంగా మారింది. టీజర్లోని ఇద్దరి పాత్రలు, వారి వేషాధారణ, మాట తీరుని, రాజకీయ జర్నీ ఇవన్నీ చూస్తుంటే చంద్రబాబు, వైఎస్ఆర్ల జీవిత కథే అని స్పష్టమవుతుంది. అయితే టీం మాత్రం పేర్లు మార్చడం విశేషం. మాయసభ వెబ్ సిరీస్ రాజకీయ నేపథ్యంలో స్నేహం, ప్రత్యర్థత్వం ఎలా మారుతుందో చూపిస్తుంది. SonyLIV లో ఈ సిరీస్ను వీక్షించండి.